మీ యాక్షన్ అది నా రియాక్షన్. ఇప్పుడు యాక్షన్ మీ నుంచి స్టార్ట్ అయింది 2 రోజులుగా. నా రియాక్షన్ ఇది నా నుంచి స్టార్ట్ అవ్వలేదు. మీరు అమ్మాయి అబ్బాయి అనే విషయం పక్కన పెట్టేస్తే మీరు నేను నొచ్చుకునేట్టు 2 సార్లు చేశారు. అయినా సరే నేను కళ్ళమ్మట నీళ్లు పెట్టుకొని మీలా చేయలేదు. తినే ఒక్క పూట ముద్ద కోసం ఇలా బిహేవ్ చేయలేదు. ఇలాంటి రియాక్షన్స్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి అని ఆలోచించా. అయినా సరే కామ్గా తిన్నాను అంటూ హరీష్ అన్నాడు. బిర్యానీ వేడి చేసేటప్పుడు నాకు తినాలని ఉంది అంటే సార్ పెట్టనా అని అడిగా. వద్దులే అందరూ తిన్నాక తింటా అన్నారు. అందరి గురించి వదిలేయండి, ఎవరిది వాళ్ళు తింటున్నారు, మీరు తినేయండి అన్నాను. చెప్పనా లేదా అంటూ తనుజ ఆన్సర్ ఇచ్చింది. హరీష్ షెల్ఫ్ డబ్బా. ఈ మాటకి హరీష్ కస్సున లేచాడు. ఏంటి అందరి గురించి ఆలోచించడం తప్ప అంటూ హరీష్ ఫైర్ అయ్యాడు. హరీష్ గారు కంప్లీట్గా వినండి అను తనూజ అంటుంటే మీరు రాంగ్ స్టేట్మెంట్స్ పాస్ చేయొద్దు అంటూ రెచ్చిపోయాడు. ముందు నేను చెప్పేది వినండి, హే వినండి నా నామినేషన్ అంటూ తనూజ చిరాకు పడింది. దీంతో హే అలాంటివి వద్దు, మీరు ఏ ఎక్స్ప్రెషన్ పెట్టారో ఇక్కడ అందరూ చూస్తున్నారు, అర్థమైంది అంటూ హరీష్ టాపిక్ డైవర్ట్ చేశాడు. చూడని అని తనూజ అంటే డర్టీగా ఆర్గ్యూ చేయాలనుకుంటే అది మీ ఇష్టం, నేను చేయను అలా అంటూ హరీష్ అన్నాడు. అబ్బో డర్టీ గురించి మీరే చెప్పాలి, మేం వినాలి అంటూ తనుజ ఇంకా రెచ్చగొట్టింది. మీ యాక్షన్ని నేను రియాక్షన్ చూపిస్తేనే మీరు తట్టుకోలేక కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నారు. మీరు ఒక మగాడిని ఫుడ్ విషయంలో, దాని తర్వాత మీరు ఆడంగి సార్ అంటే హర్ట్ అవ్వమా మేము? మీ కడుపుకి మీరు తినేస్తారేమో, పక్క వాళ్ళ గురించి ఆలోచించరేమో, నేను ఆలోచిస్తాను అంటూ సెల్ఫ్ డబ్బా కొట్టాడు. ఇంకొకరికి చెప్పే ముందు మీ బిహేవియర్ బాగుంటే మంచిది అంటూ పెయింట్ పూసింది తనుజ.